ఏసు రక్తమే జయం. పరిచర్య ప్రైజ్ the lord. ఏప్రిల్ 29వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము, జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడు. యెహోషువ 3వ అధ్యాయం 11వ వాక్యము. యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టెదను అని. కాబట్టి యెహోషువ, మీరు ఇక్కడికి వచ్చి మీ దేవుడైన యెహోవా మాటలు వినుడని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, సర్వలోక నాథుని నిబంధన మందసము మీకు ముందుగా యొర్దానును దాటబోచున్నది గనుక జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడనియు మీకు విరోధముగా ఉన్న శత్రువులను ఆయన వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకొందురు అని దేవుని వాక్యం సెలవిచ్చెను. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మోషేకు యెహోషువకు తోడయున్న ఆ దేవాది దేవుని కృప ఈ దినాన మనందరికీ తోడయుండును. కావున దేవుని యందు విశ్వాసముంచుడి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవుని సన్నిధిలో మోకాళ్ళుండి ప్రార్థించి దేవుని దీవెనలు పొందుకునే కృపను ఆయన సన్నిధి నుండి పొందుకొనుము. యెహోవా తన సన్నిధి కాంతిని మీపై ప్రకాశింపజేయును గాక. ఆమేన్. God bless you.